హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం బద్రీనాథ్ ప్రత్యేకత గురించి అయితే తెలుసుకుందాం. బద్రీనాథ్లో ప్రత్యేక ఆకర్షణ బద్రీనాథుడి గుడి. పురాణ కథనం అనుసరించి ఆది శంకరాచార్యులు అలకనంద నదీ తీరంలో లభించిన శాలిగ్రామ శిల్పాలన్నీ తప్తకుండ వేడి నీటి చలమ సమీపంలో ప్రతిష్ఠించి అక్కడ ఒక గుడిని నిర్మించాడు. 16వ శతాబ్దంలో గర్హ్వాల రాజు తిరిగి బద్రీనాథ్ విగ్రహాన్ని ప్రస్తుత ప్రదేశంలో ప్రతిష్ఠించాడు అని అక్కడ ఒక కథ అయితే నడుస్తుంది. బద్రీనాథ్ ఆలయం ఎత్తు గోపురంతో చేర్చి 50 అడుగులు. ముఖద్వారం శిలలతో కళాత్మకంగా నిర్మించారు. ఆలయంపై కప్పు బంగారు రేకులు తాపడం చేయబడింది. ఆలయం ముందరి భాగంలో ఉన్న విశాలమైన మెట్లు ఆర్చిలా నిర్మించిన ప్రధాన ద్వారానికి తీసుకుని వెళ్తాయి. ఆలయ నిర్మాణ శైలి బుద్ధ విహార నిర్మాణ శైలిని పోలి ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఇల్లు ఎంతో అందంగా అయితే ఉంటుంది. మీరు చూసుకుంటే ఇక్కడ ఎన్నో నదులు పారుతూ ఉంటాయి. ఇక్కడ వాతావరణం కూడా ఎంతో బాగుంటుంది. మీరు కూడా తప్పక వచ్చి చూడాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వాతావరణం మనసుకు ఎంతో మనోహరంగా అయితే ఉంటుంది. మండపాన్ని దాటి కొంత లోపల భాగానికి వెళ్ళామంటే రాతి స్తంభాలతో నిర్మించిన మధ్య భాగం గర్భ ఆలయానికి తీసుకుని వెళ్తుంది. మనం చూసుకుంటే కనుక ఆలయం చాలా అందంగా అయితే ఉంటుంది. బద్రి అంటే రేగుపండు, నాథ్ అంటే దేవుడు. ఇక్కడ రేగుపండ్లు విస్తారంగా పండటం వలన ఇక్కడ వెలిసిన దేవునికి బద్రీనాథుడు అనే పేరు వచ్చింది. లక్ష్మీదేవి విష్ణుమూర్తి దీర్ఘ శీతాకాల శోషణ తీర్చడానికి రేగు చెట్లు రూపంలో దాల్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. మనం చూసుకుంటే గనుక ఇక్కడ ఉండే అలకనంద నది కూడా ఎంతో బాగుంటుంది. అలకనంద నది హిమాలయాలలో పుట్టి ఉత్తరాఖండ్ రాష్ట్రం గుండా ప్రవహించి ఒక నది. ఇది అనగా ఈ నది దేవప్రయాగ వద్ద భగీరథుని నదిలో కలిసి గంగా నదిగా పిలువబడుతుంది. అలకనంద నది బద్రీనాథ్కు ఉత్తరంగా సుమారు 40 కిలోమీటర్ల అవతల హిమాలయాల కొండల మధ్య పుట్టి దేవప్రయాగ అనే ఊరి వరకు అలకనంద అనే పేరుతో ప్రవహిస్తుంది. అయితే బద్రీనాథ్కు చాలా దూరంలో గంగా నది గంగోత్రి అనే చోట నేల మీదకు దిగి అక్కడ నుంచి భాగీరథి అనే పేరుతో ముందుకు సాగి వస్తుంది. చూశారు కదా, ఈ అలకనంద నది కూడా ఎంతో విశిష్టకరమైనది.
ఇప్పుడు మనం సరస్వతి నది గురించి తెలుసుకుందాం. సరస్వతి నది అనేది పురాణ గాథలుగా మరియు దేవతగా పరిగణించబడిన పురాతన నది. ఇది మొదటి ఋగ్వేదంలో మరియు తర్వాత వేద మరియు వేద అనంతర గాథలో ప్రస్తావించబడింది. ఇది వైదిక మతంలో ముఖ్యమైన పాత్రను పోషించింది. ఋగ్వేదంలోని 4వ పుస్తకంలో తప్ప మిగిలిన అన్నిటిలోనూ కనిపిస్తుంది. చూశారు కదా, సరస్వతి నదిని దర్శించుకోండి, భాగ్యాన్ని కలిగించుకోండి. ఇప్పుడు మనం భజననైతే చూద్దాం. ఈ భజన విష్ణువు కోసం చేయబడుతుంది. అందరూ కలిపి ఇక్కడ సంతోషంగా గడుపుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే badrinath గుడి గురించి మరియు ఎన్నో నదుల గురించి అయితే తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా కోసం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye.